ఓకే జ్యోతిష్యం నేర్చుకోవాలి స్వాగతం సో ఈరోజు ఇంతవరకు నేను చెప్పిన జ్యోతిష్య క్లాసుల్లో మీకు ఇంకొంచెం ముందుకు మనం జ్యోతిష్యంలో ఇంతవరకు చెప్పిన వాటిల్లో మీకు నేను రాసులు గురించి చెప్పాను రాశి లార్డ్స్ రాశి అధిపతులు పోతే పరిచయం చేశాను సౌత్ ఇండియన్ చాటు నార్త్ ఇండియన్ చాట్ ఎలా ఉంటుంది పరిచయం చేశాను రాసులు అనేవి నిజంగా ఉన్నాయా లేదా చెప్పాను రాసులు అనేవి లేవు కానీ ఆ థర్టీ డిగ్రీ ఏరియాని సూర్యుడు తిరిగే ఆ మార్గం దాని జోడియాక్ బెల్ట్ అన్నారు కదా అక్కడ థర్టీ డిగ్రీ ఆ ఏరియాని ఆ దగ్గరలో ఉండే నక్షత్రం పేరుతోటి నక్షత్ర సముదాయం అంటారు స్టార్ కన్స్టలేషన్ ఆ స్టార్ కన్స్టలేషన్ పేరు ఆ రాశి అని ఆ ఏరియాకి పెట్టారని చెప్పాను ఆ రాశి అధిపతులు చెప్పాను ఓకే నెక్స్ట్ నక్షత్ర అధిపతులు కూడా నిన్న చెప్పాను ఇంకొంచెం మీరు హౌ టు కీప్ హౌ టు రిమెంబర్ ట్వంటీ సెవెన్ నక్షత్ర ప్రతి నక్షత్రానికి లార్డ్ ఉంటారు నక్షత్ర లార్డ్ అది ఎలా గుర్తుపెట్టుకోవాలి इन पिछले क्लास में मैंने आप लोगों को इतना समझाया कि जो भी राशि कितने टाइप के होते हैं राशि का लार्ड बताया मैंने राशि का अधिपति और वो राशि का जो जगह है वो सच में है ही नहीं है तो उस थर्टी डिग्री एरिया को एक नाम रखा वो नाम उसका नज़दीक जो स्टार होता स्टार समुदाय उसको स्टार कंस्टलेशन बोलते हैं उसका नाम से उस राशि का नाम रखा है मैंने बताया था तो उसमें एक एक नक्षत्र का डिग्री कौन सा राशि में कौन सा नक्षत्र आता है और उसका क्या डिग्री है भी बताया था मैंने तो अब आज बताऊंगा हाउ टू कैसे ये नक्षत्र लॉर्ड्स को याद रखना 27 सेवन नक्षत्र का अभिजीत जोड़ के बताऊंगा इन द प्रीवियस क्लास आई हैव ब्रीफ्ड हाउ टू हाउ टू डिवाइड द डिग्रीज ऑफ स्टार्स okay rasi names are how they are formed uh, whether the rasi physically exists so there is no any rasi physically exists okay that 30 degree area um, within the zodiac belt but that belt is means the sun's path okay uh, ecliptic path uh, which is extended 7 degree to 8 degree so that rasi name kept ఆన్ ద నేమ్ ఆఫ్ స్టార్ కన్స్టలేషన్ విచ్ ఈజ్ నియర్ టు దట్ ఏరియా ఓకే నో టుడే ఐ వాంట్ టు ఎక్స్ప్లెయిన్ హౌ టు రిమంబర్ నక్షత్ర లార్డ్స్ ఓకే నేమ్స్ చూడండి ఇక్కడ చెప్పాను నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలని మూడు గ్రూపులుగా విడగొట్టారు అశ్విని భరణి కృతిక రోహిణి సీక్వెన్స్ ఇదే సీక్వెన్స్ అశ్విని భరణి కృతిక రోహిణి మృగశిర ఆర్ద్ర పునర్వసు పుష్య అశ్లేష ఈ తొమ్మిది నక్షత్రాలు నాలుగు రాసుల్లో చెప్పాను మొదటి నాలుగు రాసులు ఏంటివి మొదటి నాలుగు రాసులు అంటే ఫస్ట్ మేష వృషభం మిథునం కర్కాటకం ఈ నాలుగు రాసులు ముప్పై డిగ్రీలు ముప్పై డిగ్రీలు అంటే నాలుగు ముప్పైలు వన్ ట్వంటీ డిగ్రీలు ఈ తొమ్మిది నక్షత్రాలు సెట్ అవుతాయి వీటి లార్డ్ వచ్చేసి కేతు నెక్స్ట్ మళ్ళీ తొమ్మిది నక్షత్రాలు గుర్తుపెట్టుకోండి సేమ్ అవే తొమ్మిది నక్షత్రాలకి లార్డ్ కేతు మఘ పూర్వ అంటే పుబ్బ అని కూడా అంటారు ఫల్గుని అంటే ఉత్తర హస్త చైత్ర స్వాతి విశాఖ అనురాధ జ్యేష్ఠ ఈ నాలుగు తొమ్మిది నక్షత్రాలు సింహం నుంచి సింహ కన్యా తుల వృచ్చిక ఈ నాలుగు రాసుల్లో వన్ ట్వంటీ డిగ్రీలో ఇవి సెట్ అవుతాయి ఓకే నెక్స్ట్ మళ్ళీ తొమ్మిది నక్షత్రాలు గ్రూప్ అనమా త్రీ గ్రూప్స్ మూల పూర్వషాఢ ఉత్తరాషాఢ శ్రవణము ధనిష్ట శతబిషం పూర్వభద్ర ఉత్తరాభాద్ర రేవతి సో కేతు మూడు నక్షత్రాలకి అధిపతి అశ్విని మఘ పూ మూల భరణి పూర్వ ఫుల్గుని అంటే పుబ్బ పూర్వాషాఢ శక్ర ఇట్లా అనమాట ఇట్లా గుర్తు యూ కెన్ రిమంబర్ ది లార్డ్స్ ఆఫ్ నక్షత్రస్ ఇన్ దిస్ మేనర్ ఓకే ఇట్ ఈస్ వెరీ సింపుల్ దిస్ సెవెన్ నైన్ నక్షత్ర ఆల్ ద నక్షత్ర డివైడ్ ఇన్ టు త్రీ గ్రూప్స్ ఓకే ద ఫస్ట్ గ్రూప్ నైన్ స్టార్స్ నెక్స్ట్ నైన్ స్టార్స్ నెక్స్ట్ నైన్ స్టార్స్ డివైడ్ ఇంటూ త్రీ గ్రూప్స్ ఎవ్రీ గ్రూప్ फस्ट अश्विनी मे मे मघ मूला द लॉर्ड भरणी पूर्व फलगुनी पूर्वाषाढ़ा शुक्र इज द लॉर्ड सो दीज नाइन स्टार्स दे सेटल्ड इन फोर फस्ट फोर स्टार्स दट इज़ वॉट युवर मेषम सेकंड शुभम मिथुनम कर्काटकम दीज नाइन स्टार्स सेट इन लियो सिंहम కన్యా ఋచికరుచికం నెక్స్ట్ దీ దీస్ త్రీ నైన్ స్టార్స్ దీస్ నైన్ స్టార్స్ ఆర్ సెట్ ఇన్ ధనస్సు మకరం కుంభ మీనం ఓకే సో దీస్ నైన్ స్టార్స్ కవర్డ్ ఇన్ వన్ ట్వంటీ డిగ్రీ దీస్ నైన్ స్టార్స్ కవర్డ్ ఇన్ వన్ ట్వంటీ డిగ్రీ దీస్ నైన్ స్టార్స్ కవర్డ్ ఇన్ వన్ ట్వంటీ త్రీ సిక్స్టీ డిగ్రీ టోటల్ సో యూ టు రిమంబర్ లైక్ దిస్ సో వన్ మోర్ థింగ్ ఐ వాంట్ షో హియర్ దిస్ ఈస్ వన్ మోర్ చార్ట్ You can remember like this. Here, see, this is the name of Nakshatra. So, this is the name of Nakshatra. సో హియర్ గివెన్ యాజ్ అశ్విని స్టార్టెడ్ ఫ్రమ్ జీరో డిగ్రీ టు ఏరీస్ ఏరీస్ మేషంలో ఉంటుంది థర్టీన్ డిగ్రీ ట్వంటీ మినిట్స్ మేషంలో ఏరీస్ అంటే మేషంలో కేతు లార్డ్ వింశోత్తరి లాడ్ ఐ విల్ ఎక్స్ప్లెయిన్ హింసోత్త లార్డ్ బాద్మే మై హింసోత్త లార్డ్గా బార్ వింశోత్తరి దశ అంటారు తర్వాత చెప్తాం లార్డ్ మటికి కేతు అనమాట ఓకే వింశోత్తర దశ ఈ దశలకు కూడా ఇవే సేమ్ సీక్వెన్స్లో కేతు వీనస్ మళ్ళీ ఇక్కడ దాకా తొమ్మిది నక్షత్రాలు నైన్ తొమ్మిది నక్షత్రాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మఖా నుంచి కేతు స్టార్ట్ అవుతాడు మళ్ళీ ఇక్కడ దాకా ఎక్కడ దాకా జ్యేష్ఠ తర్వాత రెండో గ్రూప్ అయిపోతుంది మూడో గ్రూప్ ఇక్కడి నుంచి నుంచి స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి మళ్ళీ సేమ్ సీక్వెన్స్లో కేతు వీనస్ సన్ అట్లా లాస్ట్ వరకు అవుతాడు ఓకే సో ఇక్కడ డిగ్రీలు కూడా ఇచ్చారు సున్నా డిగ్రీలు లో మేషం ఏరీస్ అంటే మేషం పదమూడు డిగ్రీలు ఒక్కొక్క నక్షత్రానికి థర్టీన్ డిగ్రీ ట్వంటీ మినిట్స్ మైన తర్వాత ఏక నక్షత్రంగా थर्टीन डिग्री ट्वेंटी मिनट्स होते हैं नेक्स्ट नक्षत्र का थर्टीन डिग्री ट्वेंटी मिनट्स प्लस थर्टीन डिग्री ट्वेंटी सिक्स फोर्टी ट्वेंटी प्लस थर्टीन डिग्री ट्वेंटी मिनट्स ओके दैट इज वर्क ओके ऐसा आपको याद रखना होगा तो ये से बहुत इंपॉर्टेंट है नक्षत्र लार्ड को आपको रटना पड़ेगा मेरे दिन बट्टी बटाली नीड टू कीप दम इन माइंड नक्षत्र लार्ड स्टार लॉर्ड्स एंड देर डिग्री वेरी इंपॉर्टेंट దెన్ వీ విల్ గో అహెడ్ టు అండర్స్టాండ్ లాట్ ఆఫ్ థింగ్స్ ఇన్ ఆస్ట్రాలజీ ఓకే నెక్స్ట్ ఇంకొక చార్ట్లో దట్ ఈస్ వర్త్ దిస్ ఇక్కడ దీంట్లో ఏమవుతుంది అంటే ఇక్కడ కూడా చెప్పాను నేను మీకు నిన్న క్లాస్లో ఇక్కడేం చెప్పాను చూడండి ఇక్కడ ఈ నక్షత్రాలు ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాయి కేతు సూర్య శుక్ర కేతు శుక్ర సూర్య చంద్ర మంగళ రాహు గురు శని బుధ ఇక్కడికి వన్ ట్వంటీ డిగ్రీ అంటే నాలుగు రాసులు అయిపోతాయి మళ్ళీ సేమ్ అదే అవే మళ్ళీ స్టార్ట్ అవుతాయి కేతు శుక్ర కేతు శుక్ర సూర్య చంద్ర మంగళ రాహు ఓకే గురు శని బుధ నాలుగు నాలుగు నక్ష నాలుగు స్టార్స్ సారీ నాలుగు రాసులు కంప్లీట్ అవుతాయి వన్ ట్వంటీ డిగ్రీలు మళ్ళీ సేమ్ అదే మూల నక్షత్రాన్ని కేతు సు శుక్ర సూర్య చంద్ర మంగళ రాహు రాహు గురు